హలో ఫ్రెండ్స్, కడప కొండలంటే ఇంతకుముందు వీడియోలోను టీవీలోను చూశాను, కానీ చాలా దగ్గర నుండి చూస్తున్నాను. చాలా పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, ఎత్తైన పెద్ద పెద్ద కొండలు బండరాలు ఉన్నాయి. మావాడైతే ఎక్కలేకపోతుండే, దిగలేకపోతుండే. ఈరోజు డ్యూటీ సెలవు కాబట్టి అలా కొండలు చూడడానికి వచ్చాం. చాలా పెద్ద పెద్ద కొండలు బండలు ఉన్నాయి ఇక్కడ. చిన్న వాగు దాటుతున్నాం, చిన్న వాగు కొండ దగ్గర. గురుగారు పెద్ద ఆయన బట్టలు ఉతుక్కుంటారు ఇక్కడ. కొండ నుండి కొంచెం కొంచెం ఓట నీరు వస్తుంటే పెద్ద ఆయన ఇక్కడికి వచ్చి పెద్ద ఆయన సైకిల్తో బట్టలు తెచ్చారు. బట్టలు ఇక్కడ ఉతుక్కుంటారు. చాలా బట్టలు ఉతుక్కున్నారు. అలా అక్కడైతే ఒక రాయి ఉంది, ఇలా అతికించినట్టు ఉంది, వెల్డింగ్ చేసినట్లు. ఉదు తుఫానుకు కూడా అది రాయి పడలేదంట. అక్కడికి వెళ్దాం అనుకుని వెళ్ళాం, దగ్గర వరకు వెళ్ళాం, ఎక్కలేకపోయాం. చాలా హైట్గా ఉంది అది, ముళ్ళు కూడా ఉన్నాయి చుట్టుపక్కల ఉన్న. దగ్గర నుండి తీయడానికి అవ్వలేదు, జూమ్ చేసి తీస్తేనే కనిపిస్తుంది. పెద్ద పెద్ద ఎత్తైన కొండలు ఎవరో పేర్చినట్లు దాని మీద పెట్టినట్లు అనిపిస్తున్నాయి. కానీ ఇవి కొండలు పుట్టడం నుండి తరతరాలుగా అలాగే ఉన్నాయంట ఇవి. ఇక్కడ పెద్దలు చెప్తున్నారు. ఇదైతే మరిన్ని వెల్డింగ్ చేసినట్టు కనిపిస్తుంది. దూరం చూస్తే చిన్నదిలాగా ఉంది కానీ చాలా పెద్ద రాయింది ఇది. ఇక్కడ కొండ ఊట వాటర్ కూడా నీట్గా తేటగా రావడం వల్ల ఊరి నుండి బట్టలు ఇక్కడ తెచ్చుకొని ఉతికిసుకొని వాష్ చేసుకొని ఆ బండ్ల మీద రాళ్ళ మీద ఆరేసుకుంటారు. చూడండి, దగ్గర నుండి వెళ్తే అక్కడ ఎక్కడానికి అవ్వలేదు. ఇక్కడ నుండి క్లియర్గా కనిపిస్తుంది, మీకు చూపిస్తాను. కొంచెం చిన్నది వెల్డింగ్ చేసినట్లే ఉంది. చాలా పెద్ద రాయి ఇది, చాలా పెద్దగా ఉంది. అంత దగ్గరికి వెళ్ళలేకపోయాము, ముళ్ళు గట్ట ఉన్నాయి. కడప రాయలసీమ అంటే రాయలసీమేనా, ఎటు పక్క చూసినా కొండలు రాళ్ళే ఉన్నాయి. సరసంగా మన సైడ్ అంతా అంతగా కనిపించవు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రెండు రాళ్ళు ఉన్నాయి పడిపోవడానికి దగ్గరలో ఉన్నట్లు. కానీ ఎప్పటి నుండి అవి కూడా అలాగే ఉన్నాయట మొత్తం. అలాగే ఎవరో పేర్చి చెక్కేసి గ్రాఫిక్స్ లాగా ఉంది కొండ అయితే. చూడడానికి చాలా అందంగా ఉంది. ఈ ఊరి పేరు మల్లూరు కస్బా. ఇక్కడ చూడండి చిలకలు చిలకలు ఉన్నాయి. మల్లూరు పెయింటింగ్కి వచ్చాం ఈరోజు సెలవు. కొండలు వింతలు విచిత్రాలు అన్నీ చూస్తాం. చూసారు, ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను. రెండు చిలకలు చాలా అందంగా ఉన్నాయి. మా సైడు కనిపించవు అంత రేర్గా, ఎక్కడో జూ పార్క్లోనే ఎక్కడో చూడడమే. చెట్టు పైన ఉన్నాయి.
ఈ ఊరి పేరు చూడండి, మల్లూరు కస్బా. మల్లూరు కస్బా అంట ఈ ఊరి పేరు, మల్లూరు కస్బా. ఇంత చిన్న ఏజెన్సీలో కూడా ప్రైవేట్ స్కూల్ ఉంది, Shri Venkata Sai UP English medium school. ఇటు సైడ్ మొత్తం అంతా మెట్టు భూమి, అంతా మెట్టు, వరి ఎక్కడా పండదు.
అదే.
ఇటు సైడ్ చూసారా, అక్కడక్కడ చిన్న చిన్న ఊర్లు, 10 ఇల్లు 20 ఇల్లు ఉన్నాయి దగ్గర దగ్గరగా.
అదేంటి పైన ఇది లేదు సలా ఇది
ఇక్కడ గుడి ఉంది, ప్రైమరీ వేసి వదిలేశారు, వైట్ వేసి.
కనపడలేదు పైన.
ఇంత ఏజెన్సీ ఊర్లోనైనా సరే 2 టవర్లు ఉన్నాయి. మొబైల్కి సిగ్నల్స్ పర్లేదు, ఇంతకుముందు ఉండేవి కాదంట, ఇప్పుడు పర్లేదు అందుబాటులోకి వచ్చాయి అన్ని టవర్లు. ఎయిర్టెల్, జియో. చుట్టుపక్కల ఎటు చూసినా కొండలే ఉన్నాయి, చిన్న చిన్న బండ్లు. ఒక మనిషి పుట్టినప్పుడు ఏమి తీసుకురాము, పైకి వెళ్ళిపోయేటప్పుడు ఏం పట్టుకెళ్ళలేము అన్నదానికి నిదర్శనం కడప వైపు. ఎవరు చనిపోయినా ఎవరి పొలంలోనే వాళ్ళే సమాధులు కట్టేసుకుంటారు గుర్తింపుగా.
శ్మశానం అని చెప్పి.
ఇక్కడ ప్రత్యేకంగా శ్మశానం అనేది ఉండదు, ఎవరి పొలంలోనే వాళ్ళే సమాధులు కట్టించుకుంటారు. ఇదిగుంది కనిపిస్తుంది ఇదే గుడి. ఈ గుడికే మేము పెయింట్ వేయడానికి వచ్చాం. ఇది ఒక వంతెన. కొండల మీద వర్షం పడితే ఆ వాటర్ ఇలాగ వస్తుంది. ఇప్పుడైతే బాగా ఆరిపోయి ఎండిపోయి ఉంది. ఈ గుడి దగ్గర పని చేసుకొని అక్కడికి వెళ్ళాం కొండలు బండలు చూడడానికి. చాలా దూరం, గంట సేపు పట్టింది అక్కడికి వెళ్ళడానికి. ఈ గుడికే పెయింట్ వేయడానికి వచ్చాం. వర్షం కారణం వల్ల పని ఆగిపోయింది. కొత్త గుడి, కొత్త కట్టించారు, ఇంకా పని అవుతుంది. వర్షం కారణం వల్ల ఎక్కడ పని అక్కడే ఆగిపోయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఫాలో అవ్వండి.